అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. శుక్రవారం రోజున జూలై నాలుగో తారీఖు మేషరాశి చుట్టే ఈ వ్యక్తులు పగబట్టిన పాములాగా తిరుగుతూ ఉన్నారు. అయితే జూలై నాలుగవ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారి చుట్టూ ఏ వ్యక్తులు పగబట్టిన పాములాగా తిరుగుతూ ఉన్నారు, ఆ వ్యక్తులు మీ జీవితంలో ఏం చేయబోతున్నారు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం అయితే ఫలితాలు ఎలా ఉన్నాయి, మేషరాశి వారికి ఏ విధ ఏ వ్యక్తి పగపట్టిన పాములాగా వారి చుట్టూ తిరుగుతున్నారు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులని అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణిస్తూ ఉంటారు. వీరికి మొండితనం, కోపం అధికంగా ఉంటుంది. అత్యంత మొండిగా ప్రవర్తించేటువంటి వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఎందుకు అంటే వీరికి మొండితనం అంటే అగ్నితత్వం, కోపం కూడా అధికంగానే ఉంటుంది. అంతే అంటే చిన్న చిన్న విషయాలకు కూడా కోప్పడుతూ ఉంటారు. అతిగా కోపం అనేది వస్తుంది. అలానే మొండితనం కూడా అధికంగానే ఉంటుంది. ఏదైనా సరే కావాలి అంటే ఖచ్చితంగా కూడా అది కావాలి అని అంటూ ఉంటారు. అంటే మేషరాశిలో జన్మినటువంటి వ్యక్తులు వారి దగ్గర డబ్బులు ఉన్నావా లేవా అంటే ఏది అని కూడా ఆలోచించరు. అయితే అంటే ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా ఇప్పుడు ఇది కావాలి అంటే కావాలి అన్నటువంటి అనేసి వీరి దగ్గర ఉన్నటువంటి సొమ్ముని అంటే ధనాన్ని మొత్తం కూడా వారు అనుకున్న దానికి ఖర్చు పెడుతూ ఉంటారు. అలానే లగ్జరీస్ కోసం కూడా కొంత ధనాన్ని కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. ఇక వారికి డబ్బు అవసరమైనప్పుడు చేతిలో డబ్బు ఉండదు. అలానే వీరు ఎదుటి వారికి కూడా వీరి దగ్గర ధనం ఉంటే ఎదుటి వారికి ఎక్కువగా సహాయం అయితే చేస్తుంటారు. కానీ వీరికి అవసరం వచ్చి ఎవరినైనా అడిగితే మాత్రం అస్సలు కూడా వీరికి ఎవరు కూడా సహాయం అయితే అనేది చెయ్యరు. ఆ దానిని వీరు గ్రహించలేకపోతూ ఉంటారు. ఇక ఎదుటి వ్యక్తులకి ఎప్పుడు కూడా అంటే సహాయం అవసరం ఉన్నా వీరి దగ్గరికి ఉంటే మాత్రం లేదు అనకుండా మాత్రం ఇస్తూ ఉంటారు. అలానే వీరు చెడుకి ఆకర్షితులు అయినంత ఈజీగా మంచిని కూడా ఆకర్షితులు కాలేరు. అంటే ఎవరైనా సరే ఏదైనా చెడు చెప్తే చాలా తొందరగా అయితే వీరిని దానిని అంటే ఆరాధిస్తూ ఉంటారు. కానీ ఎవరైనా మంచి చెప్తే మాత్రం దానిని అసలు కూడా పట్టించుకోరు. అంటే వీరు ఏదైనా సరే అంటే దానికి సరే అనేటువంటి వ్యక్తులతో స్నేహం చేస్తూ ఉంటారు. వీరి యొక్క ఏదైనా తప్పుదారిలో వెళ్తున్నా, వీరు ఏదైనా సరే కరెక్ట్ చేయకపోయినా అది ఇలా కాదు అలా అని చెప్పేసి ఎదుటి వ్యక్తులు చెప్పినా సరే వీరు అసలు కూడా అసలు నమ్మరు. అలాంటి వ్యక్తులకి దూరంగా ఉంటారు. అందువలనే వీరికి వచ్చేటువంటి అదృష్టం కూడా ఆగిపోతుంది.
అంటే వీరు అనుకుంటూ ఉంటారు చాలా మనసాలు మేము చాలా మంచి చేస్తూ ఉంటాము అందరికీ, అలాగే మేము అందరి పట్ల కూడా మంచిగా ఉంటాము, ఎన్నో పూజలు చేస్తాము, ఎన్నో పరిహారాలు చేస్తాము, అయినా సరే ఇంకా మాకు అంటే ఏ దైవం కూడా మమ్మల్ని అనుగ్రహించటం లేదు, మాకు ఏదో ఒక సమస్య అయితే వచ్చి పడుతూనే ఉంది, ఏదో ఒక రకంగా కూడా సమస్యలు అనేటివి మాకు వస్తూనే ఉన్నాయి, డబ్బు అనేది చేతిలో ఉండట్లేదు, ఎంత కష్టపడినా సరే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేటివి వస్తూనే ఉన్నాయి అనేటివి వీరు బాధపడుతూ ఉంటారు. అయితే వీరు ఎలాంటి వ్యక్తులతో సహాయం చేయడం వల్ల కూడా వారు మీకు డబ్బుని రాకుండా అడ్డుకుంటూ ఉంటారు. ధనం అనేది అసలు రాకుండా వారు అడ్డుకుంటూ ఉంటారు. అందువల్ల మీకు ధనానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా అధికంగా వస్తుంటాయి. ఇలా అనేక రకాల సమస్యలతో కూడా బాధపడుతున్నటువంటి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక వీరు అంటే సమస్యల పాలు కాకుండా ఉండాలి అంటే ముందు మీరు చేసేటువంటి స్నేహం ఎలాంటిది, ఎలాంటి వ్యక్తులతో మీరు స్నేహం చేస్తూ ఉన్నారు అనేటువంటి దానిపైన కూడా దృష్టిని పెట్ట ఉంచండి. అప్పుడు మీకు చాలా బాగా ఉంటుంది. మీరు సమస్యలు అనేటివి లేకుండా ఉండగలుగుతారు. మీకు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా కూడా సమస్యలు అనేటివి లేకుండా ఉంటాయి. మీ ఆరోగ్యం కూడా ఎల్లవేళలా కూడా బాగుంటుంది. అయితే ముఖ్యంగా మీకు శత్రువులు అధికంగా ఎందుకు ఉంటారంటే కనుక మీరు ఆర్థికంగా లాభపడాలి అని అనుకున్నప్పుడు మీరు ఎంతైనా సరే కష్టపడుతూ ఉంటారు. కష్టం ఎంత ఉన్నా సరే వెనక్కి తగ్గరు. అలాంటి కష్టం అనేది ఎదుటి వ్యక్తులు పడలేరు. అందువలన కూడా మీకు ఎదుటి వ్యక్తులు ఎదగలేరు. కానీ మీరు అతి త్వరలోగానే ఎదిగిపోతూ ఉంటారు. అలాగే మీరు ఎదగడాన్ని కూడా ఎవరు కూడా చూసి ఓర్చుకోలేరు. అందువల్ల మీకు చెడు జరగాలని చెప్పి పగపట్టిన పాములాగా మీ చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు ఎలాంటి అవకాశం వస్తుందా, ఎప్పుడు మిమ్మల్ని బాధ పెట్టాలి, ఎప్పుడు మిమ్మల్ని ధన నష్టం చేయాలి, ఎప్పుడు మీరు జీవితంలోనే డబ్బు అలానే అంటే పేరు ప్రతిష్ట ఇలాంటివి చేయకుండా మంచి సమాజంలో గౌరవం లేకుండా ఎప్పుడు కూడా ఉంటారు. అప్పుడు వీరు చాలా సంతోషిస్తారు. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో జాతకరీత్యా కూడా అంటే మీకు వృత్తిపరంగా కూడా విద్యాపరంగా కూడా కలిసి వస్తుంది, శుభప్రదంగా ఉండబోతుంది. వీరికి ప్రతి దశలో కూడా కుటుంబ దశ నుండి మద్దతు అయితే లభిస్తుంది. ముఖ్యంగా కెరియర్ వాత వ్యాపార పరంగా కూడా రాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటిగా చెప్పుకోవచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే అందుకుంటారు. ఈ రాశి వారికి ప్రస్తుతం అయితే చాలా చక్కగా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. మంచి అంటే వీరికి లాభాలు ప్రయోజనాలు కూడా కలుగబోతున్నాయి. ముఖ్యంగా వీరు వ్యాపార పరంగా కూడా భారీ లాభాలను అయితే అందుకుంటారు. విదేశీ కస్టమర్ల నుంచి భారీ ఎత్తున డబ్బులు అనేది లభిస్తుంది. ఈ సమయంలో మంచి అవకాశాన్ని పొందుతారు. సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం అందుకుంటారు. మీరు మీ యొక్క ఆదాయ వనరులు పెరుగు అంటే పెంచుకోవడానికి కష్టపడినటువంటి కష్టం ఈ సమయంలో ప్రతిఫలాన్ని మాత్రం తిరిగి ఎమ్మటే ఇతరుల విషయంలో అసలు కూడా చేసుకోకపోవడమే బెటర్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క రాశి వారు ఎలా అంటారంటే ఎదుటి వ్యక్తి వారికి ఎలాంటి సమస్య వచ్చినా, ఆపద వస్తుందన్నా కానీ వెంటనే కూడా ఆదుకునేటువంటి వ్యక్తులు. అందువల్ల వీరు ఎవరికైనా సరే ఏదైనా సమస్య వచ్చిందంటే వెంటనే వీరు తేలుతుంటారు. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి ఈ వ్యక్తులకి ఈ సమయంలో అయితే అలాంటి విషయంలో జోక్యం అయితే చేసుకోకపోవడమే ఉత్తమమని కూడా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వీరికి ఈ సమయంలో మంచి ఫలితాలు అయితే అందుకుంటారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ యొక్క మానసిక ధైర్యం అనేది పెరుగుతుంది. మరికొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు కూడా. ఇక మనీకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు అందుకుంటారు. అందువ అలాగే పెద్ద ప్రమాదం నుండి బయటపడే అవకాశం అయితే ఉంది. బంధువుల నుండి ఆర్థికపరమైన సహాయం కూడా వీరికి అందుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక అదేవిధంగా ఈ రాశి వారికి చుట్టే కొంతమంది అంటే వీరిని చెడగొట్టేటువంటి వీరి యొక్క జీవితంలో కష్టాలు అనేటివి అనే అనేటివి పెంచడానికి వీరికి కష్టాలు అనేటివి లేవు అనుకుంటూ ఉంటారు. కానీ ఎన్నో సమస్యలను, ఎన్నో కష్టాలను అయితే, ఎన్నో అడ్డంకులను కూడా, ఆటంకాలను కూడా దాటుకొని వీరికంటూ ఒక స్థాయిని అయితే వీరు క్రియేట్ చేసుకున్నారు అనేటువంటి ఒక అంశాన్ని ఎవరు కూడా పట్టించుకోరు. వీరు చాలా సంతోషంగా ఉన్నారు, వీరికి అసలు విధ అన్ని విధాలు కూడా బాగుంటుంది అని అనుకుంటారు తప్ప వారు ఈ స్థాయికి రావడానికి పడినటువంటి కష్టాన్ని ఏమిటి, వారు ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చారు అనేటువంటి పూర్తి దానిని మాత్రం ఎవరు కూడా ఆలోచించరు. ఎవరికి కూడా అది అవసరం లేదు. కేవలం వీరు అంటే వీరు బాగుండాలి, వీరిని అంటే వీరికి వీరికి బాగానే ఉన్నారు, వీరికి డబ్బుకు లేటు లోటు లేకుండా జీవిస్తున్నారు, డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉన్నారు దృష్టిని పెడుతూ ఉంటారు. కానీ ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు, చాలా తెలివి ఉంటారు. కానీ దానిని ఉపయోగించుకోరు. ఉపయోగించుకున్నట్లయితే కనుక వీ వీరే అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పగబట్టిన పాముల్లాగా వీరి వెనక్కి తిరిగేటువంటి అంటే వ్యక్తులు చాలామంది ఉంటారు. అలాంటి వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎంత జాగ్రత్తగా ఉన్నా అంత మంచి అయితే అనేది గుర్తుపెట్టుకుంటుంది. అలానే ఎవరితో కూడా మీ యొక్క రహస్యాలను షేర్ చేసుకోకండి. అలాగా షేర్ చేసుకున్నట్లయితే కనుక మీకు కష్టాలు అనేటివి తప్పవు. ఎందుకంటే మీ రహస్యాలను వారు గుంజుకుంటూ ఉంటారు. అంటే మీరు ఏదైతే రహస్యంగా దాచిపెట్టుకున్నటువంటి వివరాలు ఉన్నాయో ఇక ఆ వివరాలను కూడా వాళ్ళు తెలుసుకొని వారు కూడా జీవితంలో ఉన్నటువంటి స్థాయికి అయితే ఎదగాలి అనుకుంటూ ఉంటారు. కానీ మిమ్మల్ని అనగదొక్కేట ఎదగాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మీతో పాటుగా కాకుండా మిమ్మల్ని అలాగేతో అనగదొక్కి వారి ఎదగాలని చెప్పి భావిస్తూ ఉంటారు. కనుక అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాంటి వ్యక్తులు కూడా మీ యొక్క స్నేహితులుగానే ఉంటారు. ఎందుకు అంటే కనుక వారు అంటే మీతో స్నేహపూర్వకంగానే ఉంటారు. మిమ్మల్ని అనగదొక్కడానికే వారు అలా ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులను గ్రహించి చాలా జాగ్రత్తగా ఉండండి. కష్టపడితే ప్రతిఫలితం తప్పకుండా ఉంటుంది. ఇక అలానే మీరు మాట్లాడేటప్పుడు మాటలు కాస్త అదుపులో ఉంచుకుంటే ఇంకా మీకు సమాజంలో పేరు ప్రతిష్టలు అయితే ఉంటాయి. కాబట్టి జూలై నాలుగో తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.